మీరు కోరుకున్న సమయంలో మీరు కోరుకున్న పనిని మీ భర్త చేయాలని ఆశించరాదు. ప్రతి ఒక్కరికి వారి సొంత పని ముఖ్యమైనది అని మీరు గ్రహించాలి. ముఖ్యంగా మీ భర్త ఉద్యోగ బాధ్యతలను మీరు గుర్తించాలి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో ఇలా మొక్కలకి గార్డెన్ లాగా రెండు వెంపులా రెండు భాగాలుగా ఉన్నది కదా! ఒక వెంపేమో ఆహ్, తాండవ కృష్ణుడిని పెట్టాం కదా! మరో వెంపు ఇప్పుడు బుద్ధుడు కనిపించిన వెంపు మరో కృష్ణయ్య విగ్రహాన్ని చేయిద్దామని అనుకున్నానండి. కానీ ఇప్పటి వరకు అది పడలేదండి. ఎందుకంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ చెప్పారు నేను చెప్పిన మోడల్ చేయటానికి. ఇక దాంతో నేను అది విరమించుకున్నాననమాట. మరి ఎప్పటికి అవుతదో. కానీ ఇక్కడ తాండవ కృష్ణుడిని కూడా సెంటర్‌లో ఉన్నప్పుడు బాగా కనిపించేవాడండి కృష్ణయ్య. సరే ధనుర్మాసం ముగ్గులు వేసుకోవటానికి, గొబ్బిళ్ళు పెట్టుకోవటానికి వీలుగా నేనిలా వెనక్కి జరిపి ఉంచాను. మీ అందరికీ తెలుసు కదండీ! ధనుర్మాసం అంతా కూడా చాలా సంతోషంగా, సంతృప్తికరంగా నేను గొబ్బిళ్ళు పెట్టుకున్నాను కృష్ణయ్య ఎదురుగుండా. అయితే కృష్ణయ్య విగ్రహం ఇలా కన్నా కూడాని ఒక కొలంలాగా ఉండి, అందులో తామర పువ్వులుండి, వాటిల్లోంచి కృష్ణయ్య విగ్రహం ఉన్నట్లుగా పెట్టాలి అనేది నా కోరికనమాటండి. పోనీ ఈ వరకే అడుగున సిమెంట్ చేయించేద్దామా అని అనుకుంటే, ఆ సైజ్ సరిపోదండి. కొంచెం పెద్దదుండాలి. సరే ఈ వరలు అమ్మే షాప్‌కి ఫోను చేశామనమాట. ఆహ్, కొంచెం పెద్ద సైజు వర కావాలి అనంటే, మీరొచ్చి చూసుకోండి అనన్నారు. ఇక ఈరోజేమో వంట పని లేదండి. మాకో ఫంక్షన్ ఉన్నదనమాట. Birthday function. భోజనాలకు అక్కడికి వెళ్తాం గాబట్టి, ఈ పూట ఈ వర పని చేసేద్దాము అని అనుకుంటున్నానండి. సరే ఏమండి ఈవేళ కృష్ణయ్య కోసం అని చెప్పి ఆహ్, వర కొనటానికి వెళ్దామండి అని మా వారితోటంటే, ఏ పని చెప్పినా అండి నేనేమో ఆ క్షణాన అయిపోవాలి అని అనుకుంటాను. మా వారేమో వెంటనే ఏమంటారో తెలుసండి? ఓకే. రేపు వెళదాం అని అంటారు. నేనంటా ఏ ఈవేళెళ్తే ఏమన్నా ప్రమాదమా అని అంటాను. మా ఇద్దరికీ పెద్ద పెద్ద గొడవలయిపోతూ ఉంటాయనమాటండి ఈ విషయం గురించి. ఏదన్నా పని అనుకున్నప్పుడు అది ఆ రోజున చేయటానికి నేనెక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తా. మరుసటి రోజుకి దాన్ని వాయిదా వేయటానికి మా వారెక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాటండి. అసలిప్పటికే రెండు, మూడు సార్లు వాయిదా పడిందండి. ఒక ట్రిప్ వెళ్తేనేమో ఆ షాపు క్లోజ్ చేసున్నది. ఏవండీ ఈ రోజన్నా వెళ్ళి ఈ పనిని పూర్తి చేద్దామండి అని మా వారితో చెప్పాను. ఇక ఉదయం టిఫిన్‌లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక ట్రిప్ కాఫీ తాగి అప్పుడు బయలుదేరదాము. మళ్ళీ షాప్ క్లోజ్ చేసి ఉంటే ఇబ్బంది పడతాము అని అనేసరికి మార్నింగే కాఫీ కలుపుతున్నానండి. చెప్పాను కదండీ! ప్రతి ఇంట్లో ఉండే రామాయణం, భాగవతమేనండి ఇదంతాని. భర్త యెస్ అంటే భార్య నో అంటది. భార్య యెస్ అంటే భర్త నో అంటారనమాట. ఇదే కథండి. మా ఇంట్లో పెద్ద పెద్ద యుద్ధాలకి పెద్ద పెద్ద కారణాలేమి ఉండవండి. ఇలాంటియే చిన్న చిన్నయి. నేను ఒకటికి రెండు సార్లు పిలిస్తే పలకకపోవటం అయినా, లేకపోతే ఏదన్నా పని అనంటే, ఇలాంటి నా పనులేయో ఉంటాయి కదండీ! ఇటువంటియి అడుగుతాను. నాకు ఈరోజు పనున్నది వీలవ్వదు అనంటారు. ఇప్పుడు మ మన పని కన్నా మించిందేమీ కాదు కదా! అని అంటాను నేను. ఈ విధంగా మాకు గొడవలవుతూ ఉంటాయనమాటండి.
ఆహ్, ఏదేమైనా అండి భర్త, భార్య ఇద్దరు కూడా ఉత్తర, దక్షిణ ధృవాల్లాగా ఉంటారండి. అది మాత్రం ఫిక్స్ అండి. అందరూ ఏమనుకుంటారంటే ఒకే రకమైన మనస్తత్వం ఉంటే మంచి భార్యాభర్తల్లాగా ఉంటారు అని అనుకుంటారు. ఏవండీ నాకు అలాంటి వాళ్ళెవ్వరూ కనపడలేదండి. నిజానికి జాతకాలు కూడా అట్లా కలవవండి. ఒకే రకమైన మెంటాలిటీ కలిసేలాగా మన పెద్దలు పెళ్ళిళ్ళు చేయరనమాట. అందుకనే జాతకాలను చూపిస్తారు. ఇలానే ఉండాలండి. ఎందుకంటే ఒకళ్ళు ఒక్కొక్కసారి స్పీడ్ అయిపోతే మరొకళ్ళు తగ్గి ఉంటారు. అలానే ఒకళ్ళు ఆహ్, జీవితంలో పరుగు పెట్టేద్దాం అలా అని అనుకున్నప్పుడు కొంచెం నెమ్మది ఆగాలి, తగ్గాలి అని ఆలోచించే విధంగా ఆపుతారనమాట. అందుకనండి రెండు భిన్న ధృవాల్లాగా ఆలోచించే వాళ్ళనిచ్చి పెళ్లి చేస్తారనమాట అని కాలక్రమేణా మనకు అర్థమవుతదండి. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఇలాంటియన్నీ మాత్రం మామూలే. వాటిల్ని పెద్దగా ఏం తీసుకునేదేమి ఉండదులెండి గానీ, కానీ గొడవ పడతామండి. కాకపోతే అవన్నీ కూడా తామరాకు మీద నీటి బొట్టులాగా అనమాటండి. ఆ సందర్భానికి ఒక్కొక్కళ్ళకి విసుగొస్తది. ఏవండీ మనకి లోకువెవరండి? భార్యకు భర్త, భర్తకి భార్య లోకువ. అంతే అండి. ఎంత వయసొచ్చినా సరే ఒకళ్ళనొకళ్ళం విసుక్కునేది, చికాకు పడేది ఒకళ్ళ మీద ఒకళ్ళం అంత స్వతంత్రంగా ఉండేది భార్యాభర్తలం మాత్రమేనండి. మా వారేమనుకుంటారో తెలుసండి? నన్ను పడేయటం ఈజీ అని అనుకుంటారు. ఎందుకంటే ఇదివరకు ఎక్కువ చికాగ్గా అట్లాగే ఉన్నప్పుడు షాపింగ్‌కెళ్తావా? ఏమన్నా చీర ఏమన్నా కొనుక్కుంటావా? అలా అనేవాళ్ళనమాటండి. షాపింగ్‌కెళ్ళేదాన్ని, ఏ నచ్చిన చీరో ఏదో ఒకటి కొనుక్కొని తెచ్చుకునేదాన్ని. మొత్తం ఈ చికాకంతా ఎగిరిపోయేది. ఇది ఇప్పుడు మాట కాదండి. బాగా సమస్యల్ని ఫేస్ చేసేటప్పుడనమాట. ఒక్కోసారి బాగా దిగులుగా అయిపోయేదాన్నండి. ఎప్పుడూ ధైర్యంగా ఉండేదాన్ని గానీ, ఒక్కోసారి తట్టుకోలేకపోయేదాన్ననమాట. మరి మానవ మాత్రులం కదండీ! అన్నీ ఒకేసారి మీద పడితే తట్టుకోలేం కదా! అలాటప్పుడు మా వారు నేను ఎలా ఆ సిట్యుయేషన్ నుంచి నన్నెలా బయట పడేయాలి అనేది బాగా ఆలోచించేవారండి. ఇప్పుడు అయన్నీ తలుచుకుంటే చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. ఏది ఏమైనా యంగ్ ఏజ్‌లో అవస్థలన్నీ పడిపోయామండి. నేను నిజంగా ఉన్న మాటే చెప్తున్నా. ఇప్పుడు మీరు చూసే లైఫ్ స్టైల్ కాదండి ఇదివరకు ఉన్నది. చాలా కష్టపడ్డామనే చెప్పాలి. కానీ ఎంత కష్టపడి, ఎంత పెయిన్ తీసుకుంటే అంతకు వంద రెట్ల సుఖం, సంతోషం మన ఎదర ఉంటుంది అనేది అనుభవపూర్వకంగా తెలిసిందండి. అందుకనే మీ అందరికీ నేను తరచూ చెప్తూ ఉంటాను. ఓ ఇబ్బందో, ఓ కష్టమో, ఓ సమస్యో వచ్చినప్పుడు దాన్ని దాటవేయటానికి ప్రయత్నించొద్దండి. దాన్ని స్వీకరించండి. ఓకే. ఈ ప్రాబ్లమ్ వచ్చిందా? దీని నుంచి ఎలా బయటపడాలి అనేది ఆలోచించండి తప్ప, దీన్ని రేపటికి వాయిదా వేద్దాం అనేది మాత్రం ఎప్పుడూ ఆలోచించొద్దండి. అలానే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే భార్యాభర్తల్లో ఎవరో ఒక్కళ్ళే సరైన నిర్ణయం తీసుకోగలరండి. దాన్ని మరొకళ్ళు వెంటనే సపోర్ట్ చేయండి. ఓకే చేయండి. నువ్వెక్కువ, నేను తక్కువ ఇటువంటి మాటల జోలికే వెళ్ళొద్దండి. నీ పెత్తనమా? నా పెత్తనమా? నీ మాట చెల్లిందా? నా మాట చెల్లిందా? అసలు ఇటువంటియే ఆలోచించొద్దు. ఇద్దరిది కలిపి ఒకటే మాటండి. మూడో వ్యక్తికి ఛాన్స్ ఇవ్వద్దసలు.
ఇప్పుడేదో మీతో క్యాజువల్‌గా చెప్తున్నట్టు చెప్తున్నాను గానీయండి, ప్రత్యేకించి నేను ఒక వీడియో కూడా చేస్తానండి. అన్ని గడ్డు సమస్యల్ని ఎదుర్కోగలిగాము అంటే మా ఇద్దరిది ఒకటే మాట, ఒకటే బాట అండి. ఇద్దరం భిన్న ధృవాలమే. కానీ మాట మాత్రం ఒకటేనండి. అలానే ఈరోజు చూడండి, ఒక పెద్ద కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత ఇద్దరం బయటికి బయలుదేరామనమాట. మొత్తానికి ఈ విషయం అంతా ఇందుకోసం వచ్చిందనమాటండి. మాకు భీమవరంలో అన్ని దగ్గర దగ్గరే ఉంటాయండి. మా ఇంటికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ నర్సరీ ఉంటుందనమాటండి. మనోహర్ నర్సరీ అని. మీకు గుర్తుందా అండి? కృష్ణయ్య విగ్రహాలు తులసికోట దగ్గర పెట్టించాను కదా! వీళ్ళ దగ్గరే తీసుకున్నాననమాట. కృష్ణయ్య అటు ఇటు గొల్లభామలు. ఇదిగోండి కృష్ణయ్య ఉన్నాడు. గొల్లభామలు ఇప్పుడు నేను పెట్టించిన మోడల్ రావట్లేదంటండి. వేరే మోడల్ వస్తున్నాయంట. ఏమొస్తున్నాయి చూపించండి అన్నానంటే ఇంకొక గొల్లభామల మోడల్స్ చూపించారు. నేను ఈ డిజైన్ని కూడా వేయించానండి పైన. మన తులసి కోటను చూస్తే మీరు గుర్తుపట్టేస్తారనుకోండి. ఇట్లా సిమెంట్‌తో తయారు చేసినయి గోడలోకి తాపడం చేయించుకుంటే బావుంటదండి. ఇదిగో ఇప్పుడు ఈ విధంగా వస్తున్నాయంటండి గొల్లభామలు. ఇవి కూడా బావున్నాయిలెండి. నేను వేయించినప్పుడు ఆ మోడల్ వచ్చినాయనమాట. సరే ఇక మన కృష్ణయ్యని పెట్టటానికి వరల కోసం నన్ను వెతికితే రెడీమేడ్‌గా అయితే రెండు సైజులే ఉన్నాయటండి. ఇదేమో చిన్న సైజు. ఆల్రెడీ మన బావికి వేయించిన సైజు అనమాటండి ఇది. ఇప్పుడు కృష్ణయ్యని పెట్టింది కూడా ఈ సైజులోనే. ఇంతకన్నా పెద్ద సైజు కావాలి నని అడిగితే ఇంకొక సైజే ఉంటుందంటండి. ఇదిగోండి ఈ సైజు. అంటే రెడీమేడ్‌గా అచ్చులు వేస్తారు కదండీ! అవి రెండే సైజులంట. ఈ రెండు సైజులే ఉన్నాయి అంటే ఇది సరిపోద్దని చెప్పానండి. కాకపోతే ఇవి అడుగున క్లోజ్ చేసి కావాలి అని అడిగాను. అదైతే మీరు ఆర్డర్ ఇవ్వాలండి అని చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ నూతికి వేసుకునే వరలు. అంటే అడుగున ఓపెన్‌గా ఉంటుందనమాటండి. నేనేం అడిగానంటే అడుగునంతా క్లోజ్ చేసేసి ఆహ్, ఒక డ్రైన్ లాగా కూడా పెట్టమన్నాను. చిన్న ఆహ్, డ్రైన్ బయటికి వాటర్ వెళ్ళటానికి వీలుగా పెట్టమన్నాను. అదైతే మీరు ఆర్డర్ ఇస్తే చేస్తామండి అని చెప్పారు. సైజ్ అయితే అదే అండి. బిగ్ సైజుదే అంతే. కాకపోతే అడుగున క్లోజ్ చేయటానికి ఆర్డర్ ఇవ్వాలనమాట. అలానే ఆర్డర్ ఇచ్చేసాను. ఏవండీ ఒక పనినేదో నిమిషాల మీద చక్మని చేయటానికి ఏం వీలవ్వదండి. మనం అనుకుంటాం గానీ, అబ్బా! ఈ పని అయిపోవాలి, అయిపోవాలని పది సార్లు తిరగాల్సొస్తదండి. పది సార్లు కాకపోతే పదిహేను సార్లు తిరుగుతామండి. మన ఇష్టం తీరాలి అంటే దానికి తగిన కష్టాన్ని కూడా స్వీకరించాల్సిందే. అలాగే వరకి కూడా ఆర్డర్ ఇచ్చేసేసాననమాటండి. ఏమో మా సైడు నూతి వరలని అంటామండి. మరి మీరేమంటారో నేను కరెక్ట్‌గా చెప్తున్నానో లేదో నాకు ఐడియా లేదు కానీ మీకు అర్థమయ్యుంటుంది. ఆ రౌండ్ చక్రం అనమాటండి. అట్లానే అక్కడ మొక్కల కోసం వచ్చిన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ అంటండి. ఆవిడ కూడా చాలా హ్యాపీగా పలకరించారు. మీరు కృష్ణయ్యని పెట్టుకున్నారు కదా! మేము కూడా పెట్టుకున్నాము. మీరు మొక్కల్ని పెట్టుకున్నారు కదా! మేము కూడా మొక్కల్ని పెట్టుకున్నాము. చాలా బావుంటాయండి. మీ ఇంటికైతే ఆవులు ఎన్నొస్తాయో నేను మీ ఇంటికి రావ రావాలని అనుకుంటున్నాను అని అన్నారు. ఎప్పుడైనా రండమ్మా మరేం పర్వాలేదు అని చెప్పాను.
ఏమండి, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడుగుతూ ఉంటారు కామెంట్స్‌లో, మీ అడ్రస్ పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని. అవి వీలవ్వవమ్మా. మీరు భీమవరం వస్తే ఈజీగానే తెలుస్తుందిలేండి. మనసుంటే మార్గం ఉంటుంది కదండీ! కానీ అలా ప్రతిరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించో, ఇంటికొచ్చో మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తదండి. అలానే ఈ మొక్కలన్నీ చూస్తే మన పెరట్లో కూడా ఇన్ని పువ్వులు పూస్తే భలే ఉంటది అని అనిపిస్తదండి. అలానే అసలు అంత అదృష్టం ఉందా మనకి అని కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఏదైనా భగవంతుడి అనుగ్రహం ఉంటేనేనండి మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్ది. సరే, ఇక వరకి ఆర్డర్ ఇచ్చేసేసి ఇంటికి బయలుదేరామన్నమాట అండి. ఏది ఏమైనా ఒక పని పూర్తి అవ్వాలి అని అంటేనండి తలకిందులు తపస్సు చేయాల్సిందేనండి. నెంబర్ వన్, వర్కర్స్ దొరకట్లేదు. నెంబర్ టూ, పోనీ కొందామా అంటే మన ఐడియాకి తగినట్లుగా అవి లభ్యం అవ్వట్లేదు. ఏది ఏమైనా నాది ఒకటే లెక్కండి. ఎంత పెయిన్ తీసుకుంటే అంత గెయిన్. గెయిన్ అంటే సంతోషం అనుకోండి. అంత సంతోషాన్ని గెయిన్ చేస్తాం. ఇగో చూడండి, మహాలక్ష్మి గోవు అవతల వీధిలో ఎక్కడో కనిపించిందండి. గుర్తుపట్టారా? నాకైతే నా సొంత బంధువులు కనిపిస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. మన ఇంటికి వచ్చే రెగ్యులర్ గోవులు ఎక్కడైనా కనిపించినాయి అనుకోండి రోడ్డు మీద, ఏ ఇదిగో మహాలక్ష్మి గోవు, అదిగో మన సూపర్వైజరు అంటూ ఎవరో మా చుట్టాలు కనిపించినట్టుగా మాట్లాడుతూ ఉంటాను అనమాట అండి. <laughs> ఈ గోవులు కూడా మా జీవితంలో ఒక భాగం అయిపోయినాయి అండి. ఇక ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి, ఈ కొత్త చీర కట్టుకుని తయారయ్యానండి. ఇది నేను జెసికా శారీస్ సూరత్ వారి నుంచి తీసుకున్నానండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి శారీ. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది, హై నెక్ బ్లౌజ్ ఉన్నదనమాట. ఆ బ్లౌజ్ కాకుండా నా దగ్గర ఉన్న బ్లౌజ్నే పేరప్ చేశాను అనమాట. ఇది ఎలా ఉందంటే చూడటానికి మంగళగిరి పట్టు మీద ఇప్పుడు పిచ్ why design ఇలా వస్తున్నాయి కదండి, సేమ్ అలా ఉందండి. మెటీరియల్ కూడా మెత్తగా బాగుంది, అందుకని నాకు బాగా నచ్చింది అనమాట అండి. పైగా ఇంత డార్క్ కలర్స్ నేను కడుతూ ఉంటానండి, బ్రైట్ కలర్స్ ఎల్లో ఇటువంటివన్నీ కడుతూ ఉంటాను. నాకు బాగానే నచ్చింది. బ్లౌజ్ మాత్రం నా దగ్గరదే వేసుకుని తయారయ్యి ఫంక్షన్కి బయలుదేరామన్నమాట అండి. ఇక మేము భోజనానికి వెళ్తున్నాం, ఇలా తయారయ్యాం. ఇదిగో అంకుల్ గారు డ్రైవింగ్, పని ఏమీ లేదు, రోజు ఫంక్షన్సే అనుకుంటారు. ఏంటి ఆ సెంటర్లోంచి పక్కకి వెళ్ళదా ఫోన్ మాట్లాడుతూ? అయ్యి బాబాయ్ ఎంత ప్రమాదంగా వెళ్తుందో చూడండి.
చూడు, చెవిలో పెట్టేస్తున్నారు.
అయ్యో అయ్యో,
ఆ, అది ఎలాగా? అసలు మీ ఆడోళ్ళు ఉన్నారే.
చాలా గొప్పవాళ్ళు. అదిగో గిరగిరా తిరిగి వెళ్తుందా అటు ఇటు. అంత ప్రమాదకరంగా డ్రైవ్ చేస్తున్నారు, కొంచెం చూసుకుని జాగ్రత్తగా వెళ్ళొచ్చు కదమ్మా. మహా అయితే ఏమవుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది అంతే కదా. మన ఫ్యామిలీ వాళ్ళు మాత్రం అండి డ్రైవింగ్లో చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా.
ముఖ్యంగా డ్రైవింగ్లో ఫోన్ అయితే అస్సలు మాట్లాడొద్దండి. మరేం పర్వాలేదు, మీరు డ్రైవింగ్ దిగిన తర్వాత, వెహికల్ మించి దిగిన తర్వాత అప్పుడు మాట్లాడొచ్చు. ఇక ఆ అమ్మాయిని చూసేసరికి నాకు మరీ కంగారు వచ్చిందండి. ఇక అలా కబుర్లు ఆడుకుంటూనే ఫంక్షన్ హాల్కి వచ్చామన్నమాట అండి. ఫంక్షన్ హాల్లో బర్త్డే పార్టీ ఏర్పాటు చేశారనమాట అండి. ఆ పాప పేరు సాన్విక అంటండి. మొత్తం వైట్ డ్రెస్ వేసుకున్నారనమాట పేరెంట్స్, పాప కూడా. పాపం అప్పటి వరకు కూర్చుని ఉన్నదంట. పాపం కునికిపాట్లు పడుతోందండి బుడ్డి తల్లి. ఎంత ముద్దుగా ఉందో, వైట్ ఫ్రాక్ వేసుకుని క్యూట్గా ఉన్నదండి పాప. ఎంతైనా అండి నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి, చాలా ముద్దు అనమాట. అబ్బా, ఒక్క ఆడపిల్ల ఉంటే ఎన్ని రకాల డ్రెస్సులు కుట్టొచ్చో, ఎంత చక్కగా అలంకరించవచ్చో అనుకుంటూ ఉంటానండి. మా పిల్లలిద్దరికీ కూడా వీలైనంత మటుకు ఒకే రకమైన డ్రెస్సులు వేసి పట్టు లంగాలు కుట్టి, బ్లౌజులు రకరకాలుగా కుట్టి, ఏదో నా ఓన్గా డిజైన్ చేసి కుడుతూ ఉండేదాన్నండి. ఒక మనవరాలు ఉంటే కూడా అట్లానే కుట్టుతూ ఉంటానేమో అనిపిస్తుందండి. ఇక పైనేమో ఫంక్షన్ హాలు, దిగువనేమో డైనింగ్ హాల్ అన్నమాట అండి. మేమందరం ఇక భోజనానికి దిగి వచ్చాము. నాన్ వెజ్ కర్రీస్తో భోజనాలు. మా సైడు కొంచెం నాన్ వెజ్ ఎక్కువ దొరుకుతుంది, బాగా దొరుకుతుంది కదండి. అందుకనే సాధారణంగా ఎక్కువ నాన్ వెజ్ భోజనాలే ఉంటాయండి. ఇక భోజనాలు అయిన తర్వాత వారికి బాయ్ చెప్పి బయలుదేరామండి. ఇదిగోండి మా వారి స్నేహితులు అనమాట, వీరు వారి మిస్సెస్. ఆవిడేమో రెగ్యులర్గా మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉంటారటండి. మేము మా పిల్లలు అందరం మీ వీడియోస్ అన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటామండి అని చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక వారికి బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరామండి. ఇట్లా బయటికి వచ్చాను, కారెక్కిపోతూ ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారనమాట అండి. నిజానికి బైక్ మీద మమ్మల్ని దాటుకుని వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ నన్ను చూసి బైక్ రివర్స్ తిప్పుకుని వచ్చిందనమాట అండి. తను చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే నాకు కూడా హ్యాపీగా అనిపించిందండి. అలానే ఫంక్షన్లో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారు, పలకరించారు. వీరిద్దరేమో కలిసి చదువుకున్నారంటండి, క్లాస్మేట్స్ అంట. నువ్వు చూస్తావా అమ్మ వీడియోస్, నేను చూస్తాను నన్ను వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
కుదుటపడ్డ మనసు తీపి కలలు కంటది.
ఎవరన్నా అనుకోవచ్చు, ఏమండి ఎంతసేపు ఈ ఫంక్షన్స్ ఏనా అని చెప్పి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అవసరమైన ఏ చిన్న విషయాన్ని కూడా మనం వదిలిపెట్టకూడదండి. అన్నిటినీ ఆస్వాదించాలి. ఎప్పుడైతే అందరితో స్నేహంగా ఉంటామో అన్ని ఫంక్షన్స్ ఉంటాయి. అలానే మన అటెండెన్స్ ద్వారా వారిని సంతోష పెట్టొచ్చు, తద్వారా మనం సంతోషంగా ఉండొచ్చు. నేనైతే ఇలానే అనుకుంటానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.